తెలుగుదేశం పార్టీ నేతలు ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఈసీకి ఫిర్యాదు చేశారు. చంద్రబాబు నాయుడుని ఉద్దేశించి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి చేశారు అంటూ వర్లారామయ్య నేతృత్వంలోని టీడీపీ నేతల బృందం ఫిర్యాదు చేసింది. ఈ ఫిర్యాదుపై స్పందించిన ఈసీ జగన్మోహన్ రెడ్డికి నోటీసులు కూడా జారీ చేసింది. నలభై ఎనిమిది గంటల్లోగా వివరణ ఇవ్వాలంటూ ఆదేశించింది. ప్రధానంగా రెండు అంశాలని ప్రస్తావించారు టీడీపీ నేతలు. ఒకటి, అరుంధతి సినిమాలో పశుపతితో చంద్రబాబు నాయుడిని జగన్మోహన్ రెడ్డి పోల్చారంటూ అభ్యంతరం తెలుపడంతో పాటు వాలంటీర్ల వ్యవస్థను చంద్రబాబు నాయుడు అడ్డుకున్నారు. ఇంటింటికి పింఛను వెళ్లకుండా అడ్డుకోవడం వల్ల ముప్పై రెండు మంది పింఛన్దారులు చనిపోయారు. చంద్రబాబు నాయుడు హంతకుడు, అంతకంటే ఇంకా గట్టి పదం ఏదైనా ఉంటే చెప్పండి అంటూ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడిని హంతకుడు అన్నారు కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేసింది. ఈసీ స్పందించింది, నోటీసులు ఇచ్చింది. ఓకే, మరి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నేతలు ఏం మాట్లాడుతున్నారు అన్నది కూడా చూడాలి. నిన్ననే శనివారం పల్నాడు ప్రాంతంలో చంద్రబాబు నాయుడు పర్యటించారు. అక్కడ బహిరంగ సభల్లో కొన్ని కీలకమైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు కూడా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అంటూ మాట్లాడారు. సైకో అంటే తెలుసు కదా, ఇంకా తీవ్రమైన పదం కోడున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని సైకో అంటూ మాట్లాడారు. ప్రతి నాయకుడు అదే మాట్లాడుతున్నారు టీడీపీ నేతలు. తనను హంతకుడు అని అన్నారని ఫీల్ అయిపోయి ఫిర్యాదు చేయించిన చంద్రబాబు నాయుడు నిన్న మాత్రం నేను ఒక విజన్, జగన్మోహన్ రెడ్డి ఒక పాయిజన్, తన పాయిజన్తో మొత్తం అందరినీ చంపేసే రకం జగన్మోహన్ రెడ్డి అంటూ బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు విమర్శలు చేశారు. ఇది కూడా తీవ్రమైన వ్యక్తిగత విమర్శే కదా. ఈ కురుక్షేత్రంలో కౌరవులు లాంటి వైసీపీ నేతల వధ తప్పదు అంటూ కూడా మాట్లాడారు. అంటే వైసీపీ నేతలను వేపే వేసేస్తామని. జగన్ ఒక దుర్యోధనుడు అంటూ మాట్లాడారు. తనను పశుపతితో పోలిస్తే ఫీల్ అయ్యారని వర్లారామయ్య ఫిర్యాదు చేశారు, చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతున్నారని. కానీ ఆయనైతే పశుపతితో పోల్చారు, శివుడు పశుపతి కాబట్టి నేను ఫీల్ కావడం లేదని చెప్పారు. ఆయన ఫిర్యాదు చేశారు. పశుపతితో తనను అరుంధతి సినిమాలో పశుపతితో పోల్చారని ఫీల్ అవుతున్న వీళ్ళు చంద్రబాబు నాయుడు మాత్రం నిన్న బహిరంగ సభలో వైసీపీ ఎమ్మెల్యే శంకర్రావును బకాసురుడు అంటూ పోల్చారు. అంటే ఒక రాక్షసుడితో పోల్చారు. మరి అది కూడా వ్యక్తిగత విమర్శే కదా. అంబటి రాంబాబును ఆంబోతు రాంబాబు అన్నారు, అంటే ఆంబోతుతో పోల్చేశారు. దాంతోపాటు ప్రజలంతా కలిసి వైసీపీకి చంపి సమాధి కట్టాలని కూడా పిలుపునిచ్చారు, వేసేసేయండి వైసీపీని చంపేయండి అని. ఇవన్నీ వ్యక్తిగత విమర్శలే కదా. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కంటే ఇంకా తీవ్రమైన వ్యాఖ్యలే. ముప్పై రెండు మంది చనిపోవడానికి చంద్రబాబు నాయుడే కారణం అంటూ జగన్మోహన్ రెడ్డి ఆరోపించారు అని ఫిర్యాదు చేసిన టీడీపీ నేతలు శనివారం రోజు నిన్ననే టీడీపీ నేత ఆనం వెంకటరమణారాయణ రెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేసి కరెక్ట్గా మీరు సీఎం కావాలనుకున్నప్పుడే వైఎస్ హెలికాప్టర్ ఎందుకు కూలిపోయింది అంటూ విమర్శ చేశారు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారు. అంటే హెలికాప్టర్ కూలిపోవడం వెనుక జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఉంది, ఆయనే ఏదో చేశారు అని అర్థం వచ్చేలాగా మాట్లాడారు. ఇది ఎంత తీవ్రమైన వ్యక్తిగత విమర్శ. దాంతోపాటు మీ హత్య రాజకీయాలకు ముప్పై రెండు మంది పింఛన్దారులను చంపేశారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఆనం వెంకటరమణారెడ్డి విమర్శించారు. సేమ్ చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి చేసిన ఆరోపణ తప్పైతే మరి టీడీపీ నేత ఆనం వెంకటరమణ వెంకటరమణారెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద చేసిన ఈ ఆరోపణ కూడా తప్పే కదా. మరి వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారా? సైకో అంటున్నారు, హంతకుడు అని కూడా ప్రచారం చేస్తున్నారు కడప ప్రాంతంలో అంత టీడీపీ నేతలు, హంతకులు వీళ్ళని. దాన్ని సైకో అంటున్నారు, బకాసుడు అంటున్నారు, ఆంబోతు రాంబాబు అంటున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు, పాయిజన్ చంపేస్తారంటూ మాట్లాడుతున్నారు, చంపేయండి అని కూడా చంద్రబాబు నాయుడు పిలుపునిస్తున్నారు. కాబట్టి వీటన్నింటిపైన కూడా ఈసీకి వైసీపీ నేతలు ఫిర్యాదు చేస్తారో లేదో కానీ చర్యలు అయితే తీసుకోవాలి. ఏ పార్టీ వాళ్ళైనా సరే ఇలా వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ దిగజారిపోతున్నప్పుడు ఈసీ కంట్రోల్ చేస్తే మంచిదే. కాకపోతే ఇరు పక్షాల పైన కూడా చర్యలు ఉండాలి. ఒక పక్షం పైన ఫిర్యాదు చేసేటప్పుడు ఇటువైపు నుంచి మనం ఎంత పొలైట్గా ఎంత పద్ధతిగా బతుకుతున్నాం అన్నది కూడా రాజకీయ పార్టీలు ఒకసారి సమీక్షించుకోవాలి.